నమస్తే అండి, నేను rajak. అధికారం లేనప్పుడు గత పది సంవత్సరాలుగా pawan kalyan గారి మీద ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా కామెంట్ చేసినా చలామణి అయింది. ఇప్పటి నుంచి ఆయన మీద అడ్డగోలుగా పోస్టులు పెడదాం, కామెంట్లు చేద్దాం, ఇంట్లో వాళ్ళని తిడదాం, మార్ఫింగ్లు చేద్దాం, ఇలాంటివి చేశారనుకోండి తీసుకెళ్ళి బొక్కలో వేస్తారు. అర్థం చేసుకోండి, ఇంతకాలం చెల్లుబాటు అయింది, ఇక మీద చెల్లుబాటు కాదు. ఎస్, pawan kalyan ఏమన్నా చర్యలు తీసుకుంటే pawan kalyan తీసుకోడు. pawan kalyan ఈ రోజున డిప్యూటీ సీఎం, అదేవిధంగా ఒక నాలుగైదు శాఖల్ని హోల్డ్ చేస్తున్నటువంటి ఒక మంత్రి. ఆయన మీద కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మొదలు పెడితే, కేంద్ర నిఘా వర్గాల దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్రంలో ఉన్నటువంటి నిఘా వర్గాల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఆయన మీద కన్నేసి ఉంచుతారు. ఆయన మీద ఏం జరుగుతుందనే దానిపైన పూర్తి స్థాయిలో వారు ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తూ ఉంటారు. ఇంతకాలం pawan kalyan మనం అమ్మనాబూతులు తిట్టినాం కదా, ఎవడేం అనలేదు కదా, pawan kalyan గారి మార్ఫింగ్ ఫోటోలు చేసినాం కదా, పెద్ద పట్టించుకోలేదు కదా, pawan kalyan గారి భార్యని, పిల్లల్ని, అన్నయ్యని, కుటుంబ సభ్యుల్ని, ఆడవాళ్ళని, మెగా ఫ్యామిలీని రోడ్డుకు లాగినాం కదా, ఒప్పుకున్నారు కదా అని చెప్పేసి ఊరుకుంటే ఆ ఫ్యామిలీ చూస్తూ ఊరుకుంటుందేమో కానీ ఇప్పటి నుంచి ప్రభుత్వం ఊరుకోదనమాట. సో ఒక ఇన్సిడెంట్ నిన్న జరిగిందనమాట. pawan kalyan గారు మంత్రి పదవి చేపట్టిన తర్వాతే అయిందనమాట ఇది. అంటే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్. సో అది చెప్పిన తర్వాత దీనికి సంబంధించి నేను మాట్లాడతా. మంత్రి పవన్ కళ్యాణ్పై పోస్ట్, వ్యక్తి అరెస్ట్. జనసేన అధినేత మంత్రి pawan kalyan గారిని దూషిస్తూ వివాదాస్పద వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి పెట్టినటువంటి వ్యక్తి కటకటాల పాలయ్యాడు. కె గంగవరం మండలం బట్లపాలిక శివారు రవిదొడ్డిపేటకు చెందినటువంటి కోరాటి వెంకట రమణను అరెస్టు చేసినట్లు ఎస్ఐ షేక్ జానీ బాషా బుధవారం చెప్పడం జరిగింది. కుల మతాలను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని జనసేన కార్యకర్తల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి అరెస్టు చేశారట. అర్థమైంది కదా ఎట్లా ఉంటుంది ఇక సిచ్యువేషన్. ఇప్పటి నుంచి pawan kalyan గారి గురించి నెగిటివ్గా మాట్లాడినా, బూతులు తిట్టినా, మార్ఫింగ్ వీడియోలు చేసినా ఏ మాత్రం కూడా ఎవరు ఉపేక్షించరు. ఆయన ఉపేక్షించినా ఆయన కింద ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా ఆయన అభిమానించే వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఎవరు కూడా ఉపేక్షించరనే విషయాన్ని మీరు గుర్తెరగండి. ఇంతకాలం మనం pawan kalyan యూట్యూబ్లో ఇష్టం వచ్చినట్టు తిట్టినాం, లేదంటే వీడియోలు చేసినాం, అడ్డగోలుగా మాట్లాడినాం, కిందకు లాగినాం, దిగజార్చినాం, బురద జల్లినాం అంటే ఇక్కడ నుంచి చెల్లడానికి కుదరదు. మళ్ళీ నేను చెప్తా, మీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని pawan kalyan ఏమన్నా హరిస్తున్నాడంటే హరించట్లేదు. ఎస్, pawan kalyan గారు ఏదైనా తప్పు చేసినారు, ఇచ్చిన హామీ నెరవేర్చలేదు, ప్రశ్నించే హక్కు నీకుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రకారం, మనకున్నటువంటి హక్కుల ప్రకారం చూసుకుంటే మనం ప్రశ్నించే హక్కు మనకుంది, మాట్లాడే హక్కు మనకుంది. అది పక్కనోడిని ఇబ్బంది పెట్టినంత వరకు ఏం లేదు. అదేవిధంగా chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, మంత్రుల్ని, ఇక్కడ నుంచి కనుక సోషల్ మీడియాలో బూతులతో కూడి వ్యాఖ్యానాలు చేస్తే, పోస్టులు పెడితే రోడ్డుకి ఇచ్చేస్తారు. కేసులు పడితే కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చింది, వాయిదాల మీద వాయిదాలు తిరగాల్సి వచ్చింది. అది పెద్ద కేసు కాకపోవచ్చు కాక, అది పెద్ద మరణ శిక్ష వేసే కేసు, ఏడు సంవత్సరాలు జైల్లో ఉండే కేసు కాకపోవచ్చు కాక, అది మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఇబ్బంది పడవ చేయబోతుంది. కాబట్టి pawan kalyan గారిని తిట్టే విషయంలో యూట్యూబ్లో అడ్డగోలుగా వీడియోలు చేసి కొంతమంది బూతులతో మాట్లాడతారన్నమాట. కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా విమర్శలు విమర్శతో కూడినటువంటి విశ్లేషణలు చేస్తారు. దాంట్లో తప్పు పట్టకూడదు, ఎందుకంటే విమర్శ లేనిదే అసలు అక్కడ ఏం జరగదు. ఒక విమర్శ ఉంటేనే తప్పనిసరిగా అక్కడ ఒక పనితనం అనేది జరిగేది. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, సరే ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టొచ్చా అంటే తిట్టకూడదని నేను చెప్తా. ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, అందుకే ప్రజలు పదకొండు నుంచి ఇంటికి పంపించినారు, ఇంకెందుకు తిట్టాలా? గౌరవంతో కూడినటువంటి విమర్శ చేయడం తప్పు కాదు. జగన్మోహన్ రెడ్డి గారినైనా ఆ పార్టీ నాయకులైనా గౌరవంతో కూడినటువంటి విమర్శ చేయడం తప్పు కాదు. అలా కా అలా కాదని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా బూతులు పరమ మాట్లాడితే కనుక వాళ్ళకంటూ ఒక రోజు వచ్చింది, ఆ రోజు చూసుకుంటారు. ఆ విషయాన్ని కూడా మీరు మర్చిపోద్దని నేనైతే చెప్తా. ఇక జనసేన పార్టీ అధ్యక్షుల విషయానికి వస్తే కనుక pawan kalyan గారికి శాఖలు అయితే నాలుగైదు శాఖలు అయితే వచ్చేసినాయి. పంచాయతీరాజ్ దగ్గర నుంచి మొదలు పెడితే కనుక సైన్స్ అండ్ టెక్నాలజీ వరకు ప్రతి దాంట్లో కూడా దుమ్ము రేపి దంచి కొట్టబోతున్నారు. కాబట్టి ముఖ్యంగా చెప్పేది వైసీపీ పార్టీ కార్యకర్తలు, ఈ ఇలాంటి సిచ్యువేషన్లో మీ నాయకుడు కూడా మిమ్మల్ని ఆదుకోలేడు. మీ ప్ర మీ ప్రభుత్వం ఉంటే మీకు ఎన్ని చేసినా సరిపోయిద్ది. pawan kalyan ఆయన భార్యతో ఉన్నాడా, వీడియోలు తీసి పెట్టండి, ఫోటోలు తీసి పెట్టండి, లేదంటే పిఠాపురం తీసుకొచ్చి ప్రచారానికి నడపండి, అది మీ ప్రభుత్వం ఉన్నప్పుడు సరిపోద్ది. ప్రభుత్వం పోయిన తర్వాత చివరాఖరికి మీ పార్టీ అధ్యక్షుడు కూడా ఒక స్థాయి అనేది ఉండదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అతను ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నాడు ఇప్పుడు, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వ్యక్తి. డైరెక్ట్గా వెళ్ళి కేంద్ర మంత్రులతో వాళ్ళతో వీళ్ళతో చర్చలు చేయాలన్నా కానీ అట్లీస్ట్ ప్రతిపక్ష హోదానే ఉండాలి, అది కూడా లేదు ఇప్పుడు. కాబట్టి ఆయన మాట ఎవరు వినరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి వైసీపీ పార్టీ కార్యకర్తలారా. మీరు ఈ ఐదు సంవత్సరాల పాటు చేసినటువంటి మార్ఫింగ్లు, వీడియోలు, ఆడియోలు అవన్నీ కూడా కంట్రోల్ చేసుకోకుండా ఇంకా ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో చేసి సర్క్యులేట్ అయితే మాత్రం మిమ్మల్ని ఎక్కడున్నా ఏ కలుగులో ఉన్నా లాక్కొచ్చి బయట పెడతారు. మీరు అనుకుంటారేమో శ్రీరెడ్డిని నన్ను వదిలిపెడతారని, వదిలిపెట్టరు. ఆరు నెలల తర్వాత చూడండి అసలు సినిమా స్టార్ట్ అవుతుంది శ్రీరెడ్డికి. అదేవిధంగా పోసాని కృష్ణమురళి గారిని కావచ్చు, బోరుగడ్డ అనిల్ గారిని కావచ్చు, ఎవరైతే నోటి దురుసుతో ఒక పద్ధతి పాడు లేకుండా విమర్శలు గుప్పించినారో అందరినీ కూడా బయటికి తీసుకొచ్చి కూర్చోబెడతారు, రాజ్యాంగబద్ధంగా కూర్చోబెడతారు. దానికి సంబంధించి నేను ఒక వీడియో చేస్తా మీకు, మీ అందరికీ చెప్తున్న ఈ సందర్భంగా. మీరు ఎప్పుడైనా ప్రమాణ స్వీకారం జరిగేటప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి వ్యక్తి తన భార్యని ఎప్పుడు కూడా పక్కన కూర్చోబెట్టుకోరు. బట్ ఆ స్టేజ్ మీద ఉంటారేమో, కానీ chandrababu నాయుడు కూర్చోబెట్టారంటే ఆయన ఏం ఇండికేషన్ ఇచ్చాడో మీకు ఇంకా అర్థం కాలేదు. అది తెలుసుకుంటే మాత్రం మీ మైండ్ బ్లాంక్ అవుతుంది.
అలాంటి అది జరుగుతుంది అక్కడ, మీకు అర్థం కావట్లా. కాబట్టి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. దానికి సంబంధించి నేను తర్వాత చెప్తాను chandrababu నాయుడు గారు ఆయన భార్యను ఎందుకు పక్కన కూర్చోబెట్టుకున్నారు దానికి. ముఖ్యంగా pawan kalyan గారిని కానీ, మంత్రుల్ని కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలని కానీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరిని టార్గెట్ చేసే విషయంలో అయినా సరే విమర్శన ఏ విధంగా ఉండాలంటే, విమర్శ అనేది వాళ్ళు ఇచ్చినటువంటి హామీ కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి పనులు కావచ్చు, వాళ్ళు ప్రజలకు చేస్తాన సేవ విషయంలో వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ప్రశ్నించాలి తప్ప ఇండివిజువల్గా వెళ్ళి అటాక్ చేస్తాం, వాడెంత ఈడెంత అని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా అడ్డగోలుగా మాట్లాడిన ప్రేలాపనలు పేలితే మాత్రం బజార్కి ఇచ్చేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ సహించ మీరు చూసే ఉంటారు గత ఐదు సంవత్సరాల పాటు పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా ఉందో, అధికారం మారిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా ఉందో మీరు స్పష్టంగా చూసే ఉంటారు. ఈ పాటికి సాక్షి మనస్సాక్షి ఛానల్ ఓపెన్ చేస్తే ఏం ఏ వీడియోలు కనిపిస్తుంది మీకు తెలుసు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే, అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేస్తే కార్యకర్తల మీద దాడులు ప్రతి నియోజకవర్గంలో అని చెప్పేసి వీడియోలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, కంప్లీట్గా పూర్తి స్థాయిలో వాటికి సంబంధించి ప్రొసీడింగ్స్ జరుగుతాయి అని చూద్దాం. కానీ మీ ప్రభుత్వం ఉంటే జరుగుతాయి. అదే నేను చెప్పేది, ప్రభుత్వం మీది కాదు, ఎవరు కూడా మీ మీకు సపోర్ట్ చేయడానికి మీ నాయకులు కూడా రాలేరు. లీగల్గా ముందుకెళ్ళినా కానీ ఏమీ చేయలేని పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే లీగల్గా ప్రాసెస్ అది టైం టేకింగ్ ప్రాసెస్. లీగల్ అంటే అది ఒకరోజు నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి వెళ్ళి నిరూపించుకుందామంటే అవదు, అది పైకి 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 వెళ్తుంది. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. pawan kalyan గారిపై ఒక పోస్టు అతను వ్యక్తిగతంగా విమర్శించాడని చెప్పేసి కోరాటి వెంకటరమణ అని చెప్పేసి ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని కే గంగవరం మండలంకి సంబంధించినటువంటి వ్యక్తిని ఈ రోజున పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్ రాకొద్దంటే మీరు, నేను మళ్ళీ చెప్తున్నా, అన్ని పార్టీలకి, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, రెస్పెక్ట్ ఇవ్వండి ప్రతి పార్టీకి. ఈ రోజున వైసీపీ అతి ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఈ బూతులే, వాళ్ళు చేసిన మార్ఫింగ్ వీడియోలే, మార్ఫింగ్ ఫోటోలే, అడ్డగోలుగా మాట్లాడిన రాతలే, వాళ్ళ టీవీ ఛానల్లో వాగిన వాగుడే. అదే జగన్మోహన్ రెడ్డి నేను నలభై ఎక్స్పెక్ట్ చేసిన పదకొండు వస్తే నేనైతే అనుకోవాలి, వాళ్ళ బూతుల కారణంగానే ఈ రేంజ్లో ఓడిపోయినారు. కాబట్టి chandrababu నాయుడు గారిని, pawan kalyan గారిని, నారా లోకేష్ గారిని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, రా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరినైనా విమర్శించే ముందు మీ దగ్గర సరైన ఆధారం ఉంటే తప్పనిసరిగా విమర్శ చేయొచ్చు, దాంట్లో ఎవ్వరూ కూడా తప్పు పడ్డానికి లేదు. అలా కాదు మేము వాళ్ళ మార్పులు చేస్తాం, బూతులు తిడతాం అని చెప్తే మాత్రం పక్కాగా వాళ్ళు జైలు ఊచలు లెక్క పెట్టే స్థాయికి తీసుకొస్తారు.